తెలంగాణలో మనకైతే కొత్తగా ఇస్తున్న పింఛన్లు అనేవి ఎప్పుడు ఇస్తారు? సో చాలామంది పింఛన్ లబ్ధిదారులు ఉన్న ప్రశ్న అయితే ఇది. సో కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటివరకు అయితే కొత్త పింఛన్లు ఇవ్వలే. సో ఈ నెలలో కూడా మనకైతే పాత పింఛన్లతోనే మోగడం అయితే జరిగింది. సో ఈ కొత్త పింఛన్లు అనేవి ఎప్పటి నుంచి జమ చేస్తారో మరియు దీనికి అసలు డేట్ ఉందా, మనకైతే డేట్ అయితే ఫిక్స్ చేసిరా, అసలు ఇస్తారా ఇవ్వరా అని మనమైతే వీడియోలో అయితే మాట్లాడదాం న్యూస్లో వచ్చిన ప్రకారం. సో అలాగే దీనిపైన అయితే మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే మన సూటిగా మాట్లాడడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మనమైతే వివరాలు తెలుసుకుందాం. సో అలాగే వీరికని ఈ పింఛన్ డబ్బులు ఇంతకుముందు తీసుకుంటున్న వారికి ఇప్పటి నుంచి అయితే కొత్త పింఛన్లు ప్రారంభమైన తర్వాత ఈ డబ్బులు అనేవి కట్ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ వివరాలు అనేది మనమైతే పూర్తిగానైతే వీడియో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసిన వారుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్తాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఆసరా పింఛన్లు అనేవి ఈ నెలలో కూడా పాత పింఛన్లు ఇచ్చి మనకైతే క్లోజ్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు పింఛన్లు ఎవరైనా ఇంకా తీసుకోకపోతే సో వారికి మీ దగ్గర ఉన్న కార్యాలయం పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళండి. సో ఒకవేళ మనకైతే వచ్చే నెల నుంచి కొత్త పింఛన్లు చాలు చేస్తే ఈ పింఛన్ అనేది కట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంకెవరైనా పింఛన్లు తీసుకోకపోతే మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళైతే తీసుకోవాల్సిందిగా కోరడం అయితే జరిగింది. సో అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు? సో దీనిపైన అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం అయితే ఇచ్చింది. సో ఈ కొత్త పింఛన్లు అనేది మనకైతే ఆగస్టు నెల నుంచి అయితే జూలై పింఛన్ ఆగస్టు చివరి నెలల నుంచి అయితే ఈ కొత్త పింఛన్లు వికలాంగులకు 6016 మరియు మహిళలకు, ఒంటరి మహిళలకు, మనకి వృద్ధులకు సంబంధించిన 4000 రూపాయలు, మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు అనేది ఆగస్టు నెలలో మనకైతే జూలై పింఛన్లుగా మార్చి ఈ కొత్త పింఛన్లను మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన ప్రకారం ఆగస్టు నెల నుంచి చివరి తారీఖు నుంచి ఈ పింఛన్ డబ్బులను అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు నా అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.